అందరికీ నమస్కారం. కడ్తాల్ కైలాసపురిలో ఈ నెల 21 నుండి 31 వరకు శ్రీ పత్రీజీ ధ్యాన మహాయాగం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి జయప్రదం చేద్దాం. అలాగే 24/12 సాయంత్రం 4 గంటలకి ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన సదస్సు, అలాగే వరిని తగ్గించి వరి కన్నా 5 రెట్లు ఎక్కువ ఆదాయం వచ్చే 5 దొంతర్ల పంటకి సంబంధించిన అంశాలు కూడా ఈ కార్యక్రమంలో చెప్పడం జరుగుతుంది. వరి ద్వారా ఈరోజు సమాజంలో రైతు 25,000కు మించి ఆదాయం రావటం లేదు ఎకరం పొలంలో. అదే ఎకరం పొలంలో 5 దొంతర్ల పంట ద్వారా మనం చేస్తే 2.5 లక్షల ఆదాయాన్ని మేము చూపిస్తాము. దీనికి సంబంధించి మా వ్యవసాయ క్షేత్రాలకి మీరు వస్తే లైవ్ చూపిస్తాము. అందుకనే భూతాపం తగ్గించటానికి, సూక్ష్మ పోషకాలు అందటానికి, భవిష్యత్ తరాలకి, ప్రస్తుత సమాజానికి ఈ గో ఆధారిత వ్యవసాయం, శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానాన్ని ఆ రోజు పరిచయం కింద ఉంటుంది. ధన్యవాదం.
పత్రీజీ ధ్యాన మహాయాగం.